ఇది సికింద్రాబాద్ లో వీళ్ళు ఈ ఏర్పాటు చేశారు ఇవాళ గణేష్ నిమజ్జనం కోసం. వీళ్ళు కేరళ నుంచి వచ్చారు. అక్కడి కట్టుబాట్లు చూడండి. మనకి కాంతారా కర్ణాటకలో, అటువైపు కా ఈ దక్షిణ కన్నడ వైపు కన్నడలో కనిపిస్తాయి యక్షగానం లాగా. ఇది కేరళలో అన్నమాట. మీరందరూ చూడండి. సో అక్కడి ఆచారాల్ని చూపించుకుంటా ఇదంతా ఇక్కడ తీసుకొచ్చారు వాళ్ళు. ఇవన్నీ తీసుకుని వచ్చారు. ఈ వెదురువి ఇవన్నీ, ఈ చెట్టువన్నీ తీసుకుని వచ్చి ఇక్కడ ఇవాళ తయారు చేశారు. ఇంకా ఇక్కడ చేస్తా ఉన్నారు చూడండి. వీరొకరు వీరొకరు మొత్తం నాలుగు నలుగురు ఉన్నారు. నాలుగు అవతారాలు వేసుకుని ఉన్నారు. సికింద్రాబాద్ సీతాఫల్ మండిలో ఒక అపార్ట్మెంట్ లో ఈ అపార్ట్మెంట్ వాసులందరూ చేస్తున్నారు ఇది. సో ఇది కాంతారా డిజైన్. కాంతారాలో మనం చూసే ఆ దేవతల రూపం ఎలాగైతే వాళ్ళు ప్రదర్శిస్తారో సేమ్ అదే డిజైన్ ఇక్కడ చేశారు. వీళ్ళందరూ కూడా ఇక్కడ వాయిద్యకారులు. వీళ్ళు వైట్ పంచ కట్టుకుని మృదంగాల్ని వాయిస్తుంటారు. చాలా అద్భుతంగా ఇందాక వీళ్ళ పర్ఫార్మెన్స్ చాలా బాగుండేది. వీలైతే ఆ వీడియో కూడా తీసి చూపిస్తాను. Sir, what's your name?
Umesh.
Umesh. Yeah, please tell me what is this setup about today?
This is the Kerala tradition. We say Theyyam.
Okay okay.
So Theyyam, Theyyam.
Theyyam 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 is a god.
It's a, it's a, it's a part of God.
Okay, part of god.
It's a part of God.
Okay, what have you done design today? Where did you bring all this from? From Kerala?
We bought it from, no, no, no. We bought this from Secunderabad market.
Okay
And the back all others from we bought it from Kerala itself.
okay, thank you.
Yeah.